హాయ్ అండి, ఈరోజు వీడియోలో 5 నిమిషాలు, 5 నిమిషాలు కూడా కాదండి, చాలా ఫాస్ట్గా ఎల్బో హ్యాండ్ అయితే ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి అయితే ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి కదా. క్లాత్ ఇలా ఫోల్డింగ్ పైన ఉండాలి, ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి ఫస్ట్ హ్యాండ్ కటింగ్లో. తర్వాత ఇలా కింద స్ట్రైట్గా ఎక్కువ తక్కువలు హెచ్చు తగ్గులు లేకుండా నేనైతే ఈ బ్లౌజ్కి అయితే హ్యాండ్కి పైపింగ్ అయితే వేస్తానండి. అందుకోసం అయితే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. హ్యాండ్ హైట్ వచ్చేసి 10 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇలా పైన కూడా మళ్ళీ సేమ్ ఖర్చు కోసం హ్యాండ్ జాయింటింగ్ కోసం అయితే ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. మెయిన్ ఏంటంటే హ్యాండ్ లూజు, హ్యాండ్ పొడవు, ఆర్మ్ లూజు చెక్ చేసుకోవాలండి. ఎల్బో హ్యాండ్ కాబట్టి హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఏ బ్లౌజ్ అయినా సరే ఇదే మెథడ్. హలో, హ్యాండ్ లూజు టేప్తో తీసుకున్నప్పుడు ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఎంత వస్తే అంత తీసుకోవాలి. మనం రౌండ్ తీసుకుంటాం కదా, అలా సగానికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. 5 ఇంచెస్ ఎక్స్ట్రాగా మళ్ళీ 1.5 అయినా సరే 2 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. క్లాత్ని బట్టి ఖర్చు అయితే అలా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చంకడౌన్ వచ్చేసి 3 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 3 లేదా 3.25 అయినా సరే అండి. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్కి కూడా చంక లూజ్కి కూడా మార్కింగ్ చేయాలి. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా క్రాస్గా ఈ బ్లౌజ్కి వచ్చేసి చంక లూజ్ వచ్చేసి 8 ఇంచెస్. షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు వరకు అయితే ఇలా టేప్తో ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చెక్ చేసుకోవాలి. ఎంతవరకు వస్తే అంత. ఇక్కడ హ్యాండ్కి కూడా సేమ్ అంతే తీసుకోవాలి. ఇక్కడైతే 8 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇలా 8 ఇంచెస్ హాఫ్ ఇంచ్ తగ్గించి కూడా తీసుకోవచ్చండి. మనకి క్రాస్ కట్ చేస్తాము హ్యాండ్ కాబట్టి కొంచెం సాగిపోతుంది. ఇలా ఇప్పుడు స్కేల్తో ఇలా హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేయాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వలన మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ కూడా చాలా గ్రోత్ అయితే పెరుగుతుందండి. ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఇలా హ్యాండ్ మార్కింగ్ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నుంచి చంక లూజ్ నుండి టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇది వచ్చేసి చంక లోతు కోసం ఇలా మిడిల్లోకి మార్కింగ్ చేసి ఇలా స్ట్రైట్గా స్కేల్తో మార్కింగ్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ ఇలా కలిపేయాలి. ఇక్కడ బాక్స్ లాగా ఫామ్ అయింది కదా, ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచులు లేదా 0.75 2 ఇంచులు అయితే తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 0.75 2, చిన్న సైజ్ అయితే 1.5 లేదా 1.35 వల్ల తీసుకోవాలి.
ఇలా ఇక్కడ నుండి ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుండి ఇక్కడ ఈ కార్నర్లో మార్కింగ్కి ఇలా కరువు స్కేల్తో ఇలా రెండు మార్కింగ్లు కలిసేలా ఇలా మార్కింగ్ చేయాలి. మళ్ళీ సేమ్ కరువు స్కేల్ని తిప్పేసి ఇలా మళ్ళీ ఇంకొక మార్కింగ్ చేయాలండి. ఇలాగా ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లోత్ కోసం ఇక్కడ నుండి ఫిట్టింగ్ లైన్ నుంచి ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్ లైన్ దగ్గరికి ఇలా టేపు మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కరెక్ట్గా 3/4 ఇంచు లేదా హాఫ్ ఇంచ్ అయితే ఉండాలి. ఇలా మళ్ళీ ఫస్ట్ మెథడ్లోనే హ్యాండ్ హైట్ నుంచి ఇలా మిడిల్లోకి మళ్ళీ స్కేల్ తిప్పేసి ఇక్కడ కరెక్ట్గా ఫిట్టింగ్ లైన్లోకి అయితే ఇలా మార్కింగ్ కలిపేయాలి. ఇది వచ్చేసి మనం హ్యాండ్ లోతు కోసం అండి. ఇక్కడ మెయిన్ ఫిట్టింగ్ లైన్ దగ్గర అయితే కట్ చేయకూడదు. మనం హ్యాండ్ జాయింటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్కువ ఎక్కువ తక్కువలు అనేది వస్తుంది హ్యాండ్. ఇప్పుడు సేమ్ ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ బ్లౌజ్ వచ్చేసి బొట్నెక్ బ్లౌజ్ అండి. ఫ్రంట్ బ్యాక్, ఫ్రంట్ వచ్చేసి ఫ్రెంచ్ కట్. అందుకోసమని ఇలా క్లాత్ అయితే ఉన్న క్లాత్లో ఇలా కొంచెం కరెక్ట్గా మిస్టేక్స్ లేకుండా ఇలా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. ఇలా కట్ చేసుకోవాలి. వీడియో అయితే చాలా స్లోగా అయితే ఉందండి. కరెక్ట్గా 2-3 నిమిషాల్లో హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఇలా టక్స్ పెట్టాలి. నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసుకొని మనం లోతుకి మార్కింగ్ చేసాం కదా, అది కూడా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.